అనకాపల్లి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిట్కో హౌసింగ్ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిట్కో హౌసింగ్ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ అనకాపల్లి పర్యటనలో భాగంగా స్థానిక శాసన సభ్యులు కొలతల రామకృష్ణ గారితో కలిసి కొప్పాక సత్యనారాయణపురం సిరిసిపల్లి టిట్కో గృహాలను పరిశీలించారు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు టిట్కో గృహాల సమస్యలు లబ్ధిదారులు చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ కు తెలియపరచారు లబ్దిదారులతో మాట్లాడుతూ మీ సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు అలాగే చిట్కో గృహాల దగ్గర ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు కొత్త వారికి కూడా ఇంటికి అప్లై చేసుకుంటే వారికి ఇల్లు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు ఒక చిన్న ప్రాబ్లం ఉంది అది లీగల్ ప్రాబ్లము ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లబ్ధిదారులు ఎవరైతే ఉండనో అప్పటి ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వాళ్ళ చేత డబ్బులు కట్టించి చేస్తే ప్రభుత్వం మారి మళ్ళా జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళందరికీ క్యాన్సల్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగితే ఈ ముందర లబ్ధిదారులు పోయి అది డబ్బు మేము ఆల్రెడీ డబ్బులు కట్టినాము మాకు అన్యాయం చేయకూడదు అంటే కోర్టు స్టే ఇయ్యడం జరిగింది ఇంకో దగ్గర కోర్టు స్టే ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదో రాజీ పడి వెనక్కి తీసుకున్నారు కానీ అక్కడ కూడా వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇచ్చారు మాకంతా వేరే దూరం ఉంచున్నారు కొంచెం వీళ్ళు ఆలకిచ్చిందని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు అవన్నీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మా దృష్టికి తీసుకొచ్చారు సో ప్రతి ఒక్క మనం ఈ సమస్యలన్నీ పరిగణలో తీసుకొని ఖచ్చితంగా కూడా ఈ పర్టికులర్ ప్రాంతానికి ఉన్న సమస్యలు తీసి ఈ ఏదైతే మూడు వేలలో చాలా లొకేషన్స్ చెందుతున్నాను నిజంగా ఇవాళ మొదటిసారి ఈ సజ్జన సత్యనారాయణపురంలో అనుకున్న టైంకి హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో దాన్ని చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది చాలా గర్వంగా ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు అప్పటి ప్రభుత్వం తర్పన్పూర్ అంటే నగరాల్లో నివేశించే వెనకబడిన ఆర్థికంగా వెనకబడిన వారికి నాణ్యమైన గృహాలు అన్ని సదుపాయాలతో ఒక కేటెడ్ కమ్యూనిటీ లాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం పొందుబాటు ఇయ్యాలా వాళ్ళు కూడా సొంత ఇల్లు ఎలా సాకారాలు చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మొదలుపెట్టిన ఇల్లు దురదృష్టవర్షాలతో రెండు వేల పంతొమ్మిది వరకు పనుగులు తీస్తున్న ఈ ప్రాజెక్టు వేగం తగ్గిపోవడం ఆల్మోస్ట్ ఆగిపోవడం ఇల్లు కన్స్ట్రక్షన్ ఈ ఎక్కువ ఇళ్ళని ఒక దురుద్దేశంతో అది ఏంటంటే ఈ ఇల్లన్నీ కానీ మనం పూర్తి చేసి లబ్దిదారులకు ఇస్తే వాళ్ళు చంద్రబాబు పేరుని గుర్తుపెట్టుకుంటారు కానీ నా పేరు గుర్తుపెట్టుకోడు అనే ఒక దుర్దేశంతో ఈ ఇళ్ళని నిర్వీర్యం నిర్జీవం చేయడం అయింది నిజంగా కూడా నేను ఒక ముప్పై ముప్పై ఐదు కాలనీలు దిగాను తిరిగినప్పుడల్లా బాధేస్తుంటుంది ఇప్పటికి పదహారు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ డబ్బు మనం ఇది గమనాల్సిందమనించాల్సింది ఏంటంటే ఈ ఎనిమిది వేల పదహారు వేల కోట్ల డబ్బు ఎవడబ్బా సొ కాదు ప్రజల సొమ్ముని ప్రజలకు మంచి ఇల్లు కట్టాలని ఒక మంచి సంకల్పంతో చేస్తే ప్రభుత్వాలు మారిన తర్వాత దేశాలతో అంత డబ్బు వృధా వృధా చేసే విధంగా ఏదైతే రాజనీతి చేశారో దాన్ని నిజంగా కూడా ఖండించాల్సిన అవసరం చాలా హేమీయ ప్రభుత్వం ఆ విధంగా చేసినందువల్లే ప్రజలు మంచి బుద్ధి చెప్పారు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాగానే నాకు ఎక్కువ చైర్మన్గా వచ్చిన ఒక మూడు నెలలకి చైర్మన్గా నన్ను కూడా అపాయింట్ చేశాను ఆ చేసినప్పటి నుంచి ఈ ఎక్కువ ఇళ్ళ వ్యవస్థ మీద మేము ఎక్కువ ఇల్లు చుట్టూ తిరగదు కాలువ చుట్టూ ఈ ఈ ఐదు రోజులుగా ఉత్తరాంధ్రలోని కొందర శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం సాలూరు ఆ తర్వాత విజయనగరం జిల్లాలో నెలిమల్ల అలాగే కాదు శ్రీకాకుళం జిల్లా వరాస తర్వాత నెలిమల్ల సాలూరు తర్వాత విశాఖ తర్వాత పెనుంటి రాజువాత అవన్నీ తిరిగి ఇవాళ మనం ఇక్కడ అనగాపల్లి బాగా ఇది అయిన తర్వాత మెల్ల ఉంది దాంతో ఈ ఐదు రోజులు పర్యటన చూస్తుంది ఇక్కడ మిగిలిన కొండగొప్పగా సిరిసప్పత కొండత సిరిసపల్లి ఈ రెండిట్లో కూడా దాదాపు తొంభై శాతం పనులు అయిపోయినాయి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు మాత్రం మిగిలి ఉన్నాయి మిగిలిన కూడా తొందరగా చేస్తామని చెప్పి పెద్ద పనులు లేవు కాబట్టి ఇవి కూడా అయిపోని చెప్పి మా డెంకల్ ఆఫీసర్స్ చెప్పారు అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు డాటా ప్రాజెక్ట్స్ కూడా చెప్పారు సో నా దృష్టిలో ఈ కనకాపల్లిలో ఉన్న ఈ మూడు ప్రాజెక్ట్స్ కూడా ఇక రెండు మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతాయి ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయ్యి ప్రజలకు ఇవ్వడం జరిగింది మిగిలిన రెండు కూడా వాటికి సంబంధించి ఇళ్ళ కన్స్ట్రక్షనే కాదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు కూడా అన్నీ కంప్లీట్ చేసి ఒక వాటర్ ప్రాజెక్ట్ ఒకటే కొంచెం ఒక రెండు కిలోమీటర్ దూరం వచ్చేది ఉన్నదని చెప్తున్నారు